జనం దగ్గరికి పోతాం.
ఓపెనింగ్ ఉంది అని చెప్పేసి అంటున్నారు కదా, ఆయన చేతుల
ఏ సోయలేని ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రి అంటే నాకు అర్థం కాదు. తెలంగాణ వంకాయలు తెలియదు, బెండకాయలు తెలియదు ఆయనకు. ఆంధ్రాల దగ్గర చెప్పులు మోసినోడు ఆయన. ఆయనకు చరిత్ర లేదు, మన తెలియదు. ఇంకా రామకృష్ణ గారిని గౌరవించుకునే ఆలోచన లేదు ఆయనకు. నేను ఇంతకుముందే చెప్పిన, ఆయన ఎంబడి ఉన్న వాళ్ళంతా సెప్టిక్ ట్యాంక్, ఆయన సెప్టిక్ ట్యాంకే, ఉన్న వాళ్ళందరూ సెప్టిక్ ట్యాంకే. తెలంగాణ ఏం ఉద్యమంలో ఉన్నాడని చెప్పి ఆయనకి ఏం తెలుసు? తెలిసినా కానీ తొక్కుతున్నాడు ఆయన. తెలిసిన చరిత్రను కూడా తొక్కుతున్నాడు ఆయన. అయితే ఇప్పుడు వాళ్ళు తీసుకోపోయి వాళ్ళు పైసలు పెడతామంటే విగ్రహాలు పెడితే ఎవరిని పడతాను పెడతావు ఆయన విగ్రహాలు? ఇదేంది తెలంగాణ? అయ్యో అయ్యా జాగీరు కాదు ఇది, అందరిది ఇది.
సంగీతానికి కులమత భేదాలు ఏంటి? ప్రాంతాలకు సంబంధించి అంటే ప్రాంతాల ఎందుకు
ప్రాంతీయ భేదం.
ఇది సేమ్, ఇది క్వశ్చన్, మంచి క్వశ్చన్. యా, సంగీతానికి సాహిత్యానికి ఏం లేదు.
సాహిత్యానికి
మేము కూడా అంటున్నాం. మరి మా వాళ్ళని కూడా గౌరవించాలనా లేదా? మా వాళ్ళని గౌరవిస్తే మీతో మాకు పంచాయతీ లేనే లేదు కదా. నేను నిన్న కూడా చెప్పిన, మా వాళ్ళ వీళ్ళందరి విగ్రహాలు పెట్టినాక అప్పుడు నువ్వు ఆలోచించి ఏం పెడతావు ఏందనేది. అందుకని నేను వ్యక్తిగతంగా ఆయన దూషించుడు లేకపోతే ఆయన తక్కువ చూపించుడు, నేను తక్కువ చూపించగానే ఆయన తక్కువ కూడా ఏం కాడు బాలసుబ్రహ్మణ్యం. ఓకే.